Z B nine news కి స్వాగతం. మన పంచాయతీ మన సాధికారత కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ గండేపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పౌర విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏవో పిఆర్డి శ్రీనివాసరావు, గ్రామ సర్పంచి బొక్క రవికుమార్, ఏపీఓ రమాదేవి, బిఎఫ్టి నాగేశ్వరరావు, ఫీల్డ్ అసిస్టెంట్ బొక్క మోహన్, టీడీపీ నాయకులు మందడపు రామకృష్ణ మరియు ఎన్ఆర్జీఈఎస్ కూలీలు, గండేపల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదమూడు వేలు పైచిలుకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇటువంటి గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ గ్రామ సభ ఎందుకు జరుపుకోవాలి మనం అనేది మనం తెలుసుకోవాలి. అసలు గ్రామ సభ అంటే ఏంటి? ఏదో సెక్రటరీ గారు సర్పంచ్ గారు దారి వెళ్ళే వాళ్ళు పిలిచారు వచ్చి కూర్చున్నారు అంటే కాదు. ఇక్కడ అసలు గ్రామ సభ ఎందుకు పెట్టాలి, అసలు దానివల్ల ఉపయోగం ఏంటి, అది అవసరమా అవసరం కాదా, ఎందుకు పెడుతున్నారు అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ గ్రామంలో ఉన్న నివసిస్తున్నటువంటి ప్రజానీకానికి ఆ గ్రామ సభ యొక్క ప్రాముఖ్యత తెలియాలి. ఫస్ట్ మనం చట్టసభల్లో ఏదైతే శాసనాలు చేస్తామో శాసనాల కన్నా ఎక్కువగా ప్రాముఖ్యత కలిగింది మీరు చెప్పినటువంటి ప్రతిదీ కూడా అంత వాల్యుబుల్. ఈ గ్రామంలో నివసించే పద్దెనిమిది సంవత్సరాలు దాటి అంటే ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ మాట్లాడవచ్చు, మీ సమస్య వచ్చి మాట్లాడవచ్చు, మీకు ఏదైతే కావాలో అది అడగొచ్చు. అర్థమైందా మీకు? ఈ గ్రామ సభలో మీ హక్కు ఇది. ఈ గ్రామంలో పుట్టి పెరుగుతున్నటువంటి ఓటర్ ఎవరైతే ఉన్నాడో, ప్రజలు ఎవరైతే ఉన్నారో, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి తన యొక్క అవసరం కోసం కావచ్చు, లేదా నలుగురికి ఉపయోగపడేది కావచ్చు, అడిగి శాంక్షన్ చేసుకునే అధికారం ఎవరికి ఉంది? ఈ గ్రామస్తులకు ఉంది. అర్థమైందా మీకు? ఫస్ట్ అది అది అర్థం చేసుకోవాలి. ఈ గ్రామ సభ ఏంటి అంటే ఈ ప్రత్యేకత అంటే ఇది జాతీయ ఉపాధి హామీ పథకం. మీ అందరికీ తెలిసే ఉంటుంది. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి మనం ఈ గ్రామంలో కాదు దే దేశవ్యాప్తంగా జరుగుతుంది ఆ స్కీమ్ అనేది. ఆ స్కీమ్ గురించి ఎవరికైనా అవగాహన ఉందా? ఉంటే ఎవరైనా చెప్పండి ఒక విషయం. జాతీయ ఉపాధి హామీ పథకంలో మీకు జాబ్ కార్డ్స్ ఇచ్చారా? జాబ్ కార్డ్స్ ఉన్నాయా అందరికీ? ఉన్నాయా లేవా? ఆ జాబ్ కార్డు కలిగిన వ్యక్తికి ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో అతను చేసుకోవడానికి పని కల్పిస్తారు. అందరూ పనికి వెళ్తున్నారు, చాలామంది వెళ్తూనే ఉన్నారు కదా, హ్యాపీగా వెళ్తున్నారు, ఏదో చేసి వస్తున్నారు, అంతేనా? ఏం చేస్తున్నారో మీకు తెలుసు, ఏం కొలుస్తున్నారో మాకు తెలుసు. పర్ఫెక్ట్గా అవుతుందా లేదో మీకే తెలియాలి. ఉదయాన్నే కాకపోతే ఆరింటికి వెళ్ళిపోతాం, ఆరు ఐదింటికి వెళ్తాం మనం. ఎన్ని గంటలకు వస్తాం?
పది పదింటికి అండి.
ఒక రైతు దగ్గరికి ఆరింటికి పదింటికి వచ్చేస్తావా?
అవును.
రైతు పొలంకి వెళ్తాం మనం, లేకపోతే ఒక పనికి వెళ్తాం, లేకపోతే తాపీ పనికి వెళ్తాం. సపోజ్ తాపీ పొలంకి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్తాము, ఎన్ని గంటలు తిరిగి వస్తాము చెప్పండి, మీరే చెప్పండి, మీరే చెప్పాలి.
తొమ్మిదింటికైనా ఐదింటి దాకా ఉంటారు.
సాయంత్రం దాకా. మరి ఇక్కడ సాయంత్రం దాకా ఎందుకు ఉండరు? చేతితో డబ్బులు ఇచ్చారు మీకు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా తీసుకున్నారా? ఎక్కడికి వెళ్తుంది ఆ డబ్బులు? మరి డైరెక్ట్గా నీ అకౌంట్లో పడిపోతుంది. మీ ఆయనకి తెలీదు, మీ ఆవిడకి తెలియదు నీ అకౌంట్ ఎంత పడిందో. చెప్పుకుంటే ఆ స్లిప్ ఇస్తే తప్ప, అవునా? నువ్వు వెళ్ళి చూసుకుంటావు, లేకపోతే ఆన్లైన్లో నువ్వు యాప్ ఉంది, యాప్లో చూసేవాళ్ళే చూసుకుంటారు, లేదా బ్యాంక్కి వెళ్తే తెలుసుకోవాలి, అవునా కదా? అలా పట్టినందుకు కానీ ఎవరన్నా మీ దగ్గర డబ్బులు అడిగారా? ఎక్కడా కానీ రూపాయి అవినీతి.